శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండలం బూరంగ గ్రామంలో శ్రీ నీలమ్మ తల్లి నూతన గృహప్రవేశం రేగు కరమ్మ ఆధ్వర్యంలో రేగు గాసయ్య ఆరుద్ర ప్రసాద్ కృష్ణవేణి దంపతుల చేతి మీదుగా ప్రారంభించగా బ్రహ్మశ్రీ నాగేశ్వర శర్మ గారిచే సత్యనారాయణ స్వామి వ్రతం చేయగా గ్రామంలో ఉన్నవారికి అన్నదానం నిర్వహించడం జరిగింది. ఇక గ్రామంలో త్రినాథ వ్రతం పూజా కార్యం నిర్వహించి అనంతరం భజన కార్యక్రమం చేశారు. ఇక గృహప్రవేశానికి వచ్చిన వారికి వస్త్రాలు పంపిణీ నిర్వహించారు.
నువ్వు కూడా అది మాకు ఇచ్చి పుష్ప కింద నిలబెడితే అందరూ ఏంటి అయ్యిండు. పుష్పకి ఏడు వదిలేసి నువ్వు అటు వెళ్ళిపోయావు. నిలబెడితే అప్పుడు అందరూ వచ్చాను. వీడియో అది ఇలా తీయేస్తున్నా. కాసేపు నిలబడు, అలా నిలబడు.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
ఇప్పుడు చూడు ఎంత ముచ్చటగా ఉన్న జంటలు ఉన్న వీళ్ళకి. మా రెడ్డి గారు ఇంకా అవతలు ఉండిపోయారు అక్కడ. ఇంకెవరన్నా ఉంటే రెండు దాకా ఆయన ఉంచారమ్మా. నేను ఎంత గట్టి చెప్పిన అంత గట్టి మాఘమాసం ఉంది కానీ, పౌర్ణమ రోజు ఎందు కానీ, గొప్ప శుభతిథి ఎందు కానీ సర్వసర్వగాన్ని చేసుకోవచ్చు. తీరమంది కానీ స్వామి తల వ్రతాన్ని చేసుకుని వ్రత సంకల్పాన్ని చేసుకోవడం వల్ల ఏ పరిసుఖాలు కలిగి భోగభాగ ఐశ్వర్యాలు కలిగించు సకల దేవత అనుగ్రహాన్ని వైకుంఠ ప్రాప్తిని పొందుతున్నానని చెప్పి నారద మహర్షి సత్యనారాయణ స్వామి తల వ్రతము, వ్రత మహాత్యము, వ్రత ధర్మాన్ని తెలియజేస్తున్నారు. ఇది శ్రేయస్కాంద పురాణ. చిన్న విచిత్రంగా ఉన్నారని చెప్తున్నారు. భార్య కుమార్తె ఇద్దరు కూడా సత్యనారాయణ స్వామి నీ వ్రతాన్ని చేస్తామని చెప్పి నమస్కారం చేసుకున్నారు. ఎప్పుడైతే స్వామి గారి వ్రతం చేస్తామని చెప్పి సంకల్పం చేసుకున్నారో వెంటనే మంగళప్రదంగా ఉండేటువంటి రాజ్యంలో మహారాజుగా మహావిష్ణువు కనిపించున్నాడు. రాజా, నీ చెరసాలలో ఉండేంత వాళ్ళు వ్యాపారం కోసం బ్రహ్మాండ నాయకుడిగా సర్వాంతర్యామిగా ఉన్నావు, నీకు నమస్కారము. నేను తెలియజేసిన అపరాధాన్ని క్షమించండి నేను చెప్పి సాష్టాంగ ప్రమాణాలు సమర్పించి ప్రసాదాన్ని నైవేద్యం పెట్టి అందరికీ ప్రసాదాన్ని పంచిపెట్టి తను కూడా తృతీయాధ్యాయ చతుర్థాధ్యాయ సమాప్త. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
స్వామి ఆయాసం చేత విశ్రాంతి తీసుకోవడానికి మారేడు చెట్టు దగ్గర కూర్చున్నారు. కూర్చుని స్వామి నమస్కరించుకుంటున్నారు. ఇలా మహారాజా పౌర్ణిమ మరొకరు వారి చేత కల్పించుకుంటున్నారు. ఈ మహారాజు ఒక్కసారి చెప్పండి, సత్యం జ్ఞానం దేవం మహేశ్వరం శ్రీ రమాసీత వీర వెంకట సత్యనారాయణ స్వామి వ్రతం సంపూర్ణమస్తు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా. మంగళం మంగళం.